హాయ్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ గుడ్ న్యూస్ అండి. దసరా రోజున రైతు బంధు, అదే రైతు భరోసా స్కీమ్ని లాంచ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ రైతు భరోసాకి సంబంధించిన నిధులు ఎంతవరకు, ఎన్ని ఎకరాల వరకు ఉన్నవారికి ఇస్తారు అని చెప్పేసి, అదేవిధంగా ఎన్ని రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మీకు నేను పెట్టే యూజ్ఫుల్ వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటు మన సేవ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది రాదు కాబట్టి నా వీడియోస్ని మీరు చూసే అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీ నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. తద్వారా నా వీడియోస్ని చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనందరికీ తెలిసిన విషయమే, గత రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. పంట పెట్టుబడికి మద్దతు పథకం అని చెప్పేసి రెండు సీజన్లలో ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రెండు సార్లు ఇచ్చేవారు. ఖరీఫ్ సీజన్కి అలాగే రబీ సీజన్కి రెండు సీజన్లకు కలిపి ఒక ఒక విడత ఐదు వేల రూపాయలు, ఇంకో విడత ఐదు వేల రూపాయలని రైతు బంధు స్కీమ్ కింద కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఏర్పడినటువంటి కొత్త రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ టైంలోనే చెప్పడం జరిగింది, ఈ రైతు బంధు స్కీమ్ని మేము ఏడు వేల ఐదు వందల ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచి ఎకరానికి ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలని ఇస్తాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇది అమలులో జాప్యం జరిగింది. ఇప్పటికే అమలు చేయాల్సి ఉండే ఖరీఫ్ సీజన్కి సంబంధించి సీజన్ కూడా ఎండింగ్లో ఉంది కాబట్టి ఇప్పటికే అమలు చేయాల్సిన పథకం రుణమాఫీ ప్రక్రియ వల్ల కాస్త ఆలస్యం అయ్యింది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు దసరా కానుకగా రైతులకి శుభవార్త అనేది తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి శుభవార్త చెప్పడం జరిగింది. దసరా రోజున రైతు భరోసా, రైతు బంధు స్కీమ్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పేరుండేది, దాన్ని ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాగా పేరు చేంజ్ చేయడం జరిగింది. అయితే ఈ రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సార్లు పదిహేను వేల రూపాయలని ఇస్తాము అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. దానికి ముహూర్తం దసరాని ఎంచుకోవడం శుభ పరిణామం. అయితే ఇది ఎంతమందికి ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు అని చెప్పేసి పూర్తి గైడ్ లైన్స్ అనేది మనకు రూపొందించడం జరుగుతుంది. అలాంటి గైడ్ లైన్స్ రావడానికి కాస్త లేట్ అవుతుంది కాబట్టి ఆ లేటు రైతుల మీద ఎఫెక్ట్ కాకుండా ఉండడం కోసం ప్రస్తుతానికైతే దసరా అక్టోబర్ పన్నెండవ తారీఖు రోజునే ఉంది కాబట్టి ఎక్కువ టైం లేదు. అందువలన ఇప్పుడైతే వీరు నిర్ణయించుకున్న పద్ధతి ఏమిటి అంటే, గత ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారంగా అందరికీ కాకుండా ఒక ఏడున్నర ఎకరాలు ఉన్న వారికి, ఆ లోపు వారికి మాత్రమే రైతు భరోసా నిధులు విడుదల చేయడం జరుగుతుంది. ఏడున్నర పైన ఎకరాలు ఉన్న వారికైతే ప్రస్తుతానికి రైతు భరోసా నిధులు విడుదల కావు, వారికి అకౌంట్లో డబ్బులు అనేది జమ అవ్వడం జరగదు. ఈ ఏడున్నర ఎకరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ దసరా రోజున రైతు భరోసా నిధులు బ్యాంక్ అకౌంట్లలో జమ అవుతాయి. ఇక ఆ తర్వాత రబీ సీజన్కి ఇచ్చేటటువంటి రైతు భరోసా వరకు కొత్త గైడ్ లైన్స్ అనేది రాబోతున్నాయి. అప్పుడు ఏమేం ఇంక్లూడ్ చేస్తారు అంటే, వ్యవసాయ ఆధారిత భూములకే రైతు బంధు, రైతు భరోసా నిధులు ఇవ్వడం జరుగుతుంది. అంటే పంట సాగుబడి చేసే ప్రతి భూమికి రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. పంట వేయనటువంటి రైతులకి, ఖాళీగా ఉన్నటువంటి ల్యాండ్స్కి, ఫ్లాట్స్ చేసి అమ్ముకున్నటువంటి ల్యాండ్స్కి, అదేవిధంగా పంటకి అనుగుణంగా లేని బీడుబడిన భూములకి ఈ రైతు భరోసా నిధులు అనేది కట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. దానికి ఇప్పుడు తగిన సమయం లేదు కాబట్టి ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు అని తేల్చే తగిన సమయం లేదు కాబట్టి ఇప్పుడైతే అలాంటివి ఏమీ చూడకుండా ఏడున్నర ఎకరాల లోపు ఉన్న వారందరికీ కూడా రైతు భరోసా నిధులు దసరా రోజున జమ చేయడం జరుగుతుంది. తర్వాత మాత్రం ఈ గైడ్ లైన్స్ అనేది రూపొందించడం, తర్వాత అర్హత ఉన్న వారికి మాత్రమే రైతు భరోసా నిధులు విడుదల చేయడం జరుగుతుంది అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలా చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు యూట్యూబ్లో నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు ఆ నోటిఫికేషన్ని ఓపెన్ చేసుకున్నట్టయితే నా వీడియోస్ని చూసే అవకాశం మీకు కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.